నమస్తే, welcome to Ayushman Bhava. కాళ్లలో వచ్చే తిమ్ముర్లు నవీన ఆయుర్వేద వైద్యం. Shri Guru Ayucare pharma, Shri Guru Ayurveda hospitals, Hyderabad, Visakhapatnam. పద్నాలుగు తరాల ఆయుర్వేద వైద్యులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు ఎండి. ప్రకృతి ప్రభావం ఎంతగా ఉంటుందో ప్రత్యక్షంగా అనుభవిస్తే కానీ అర్థం కాదు. మానవ జాతి వేల సంవత్సరాల నుండి ప్రకృతితో సంఘర్షిస్తూ ఆ ఒడిదుడుకులను సర్దుబాటు చేసుకోవడం వల్లే మానవ మనుగడ సాధ్యమైంది. కొన్ని వేల సంవత్సరాల ఫలితం వల్లే ఆయుర్వేద వైద్యం సుసంపన్నమైంది. ఆయుర్వేద వైద్యంలో మార్పు, చైతన్యం కోరే పద్నాలుగు తరాల ఆయుర్వేద వైద్యులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు ఎండి మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి మహేష్ బాబు గారు.
నమస్తే.
సో ఈ రోజు ఆరోగ్య వేద టూ పాయింట్ ఓ ద్వారా చాలా వివరాలు మా ప్రేక్షకులకు తెలియజేస్తూ ఉన్నారు. ఆయుర్వేదంలో ఉన్నటువంటి అద్భుతాలు వివరిస్తున్నారు.
యా
అయితే ఈ రోజు ఏంటంటే చాలా మంది ఫీల్ అవుతున్నటువంటి సమస్య కాళ్ళల్లో తిమ్మిర్లతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎటువైపు వెళ్ళాలి, అసలు ఏ వైద్యాన్ని సంప్రదించాలనేది కూడా తెలియట్లేదు. వాళ్ళకు ఒక మంచి దిక్సూచిలా ఈ ఎపిసోడ్ ఉపయోగపడుతుందని భావిద్దాం.
యా
ముందుగా కాళ్ళ తిమ్మిర్లు ఎందుకు వస్తాయి సార్?
ఇప్పుడు జనరల్గా మనకి ఏంటంటే చాలామంది, అసలు నేను జియపల్లిలో నా వ్యవసాయ క్షేత్రంలో ఎవ్రీ మంత్ మొదటి సండే ఓపీ చూస్తూ ఉంటాను. దాదాపు హండ్రెడ్ ఓపీ వస్తూ ఉంటుంది. చాలామంది చెప్పేది ఏంటంటే నొప్పులు, నడు నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతులు లాగుతున్నాయి, చేతుల్లో తిమ్మిర్లు, కాళ్ళు లాగుతున్నాయి, కాళ్ళలో తిమ్మిర్లు. అంత ముఖ్యంగా వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఫ్యాక్టరీస్లలో పనులు చేసుకునే వాళ్ళు. సో ఇట్లాగా సో ఈ కాళ్ళల్లో తిమ్మిర్లు తిమ్మిర్లు రావడానికి ఏమిటి ప్రధానమైనటువంటి కారణం? తిమ్మిర్లు అనేవి ఒక సబ్జెక్ట్ అయిపోయింది, తిమ్మిర్లు అనేది ఒక డిసీజ్ అయిపోయింది. అదే చాలామంది అంటే ఎక్కువ మంది చెప్తున్నారు కాబట్టి తిమ్మిర్లు అనేటటువంటి టాపిక్ తీసుకోవడం జరిగింది. సో ఈ యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, ఈ ఒక్క మొక్క చప్పరించండి తిమ్మిర్లు పటాపంచలు అయిపోతాయి, ఈ చిటికెడు పొడి వేసుకోండి తిమ్మిర్లు పటాపంచలు. చిటికెడు పొడితో ఎక్కడ తిమ్మిర్లు పటాపంచలు అయిపోతాయండి? ఓ అక్కడ ఒక లక్ష మంది చూస్తారు, ఓ యాభై వేల మంది చూస్తారు. సో మేమేంట్రా బాబు ఇంత పెద్ద కష్టపడుకొని ఇన్ని పరాగ్రం చేసి ఇంత చెప్తా ఉంటే జనాలు ఏంటి అసలు మా విషయాలు చూడరంటే కాన్సెప్ట్ ఏమీ లేదు. తిమ్మిర్లు అనే సబ్జెక్ట్ ఉంది, తిమ్మిరని కొడతాడు, తిమ్మిరని కొట్టిన డమ్ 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 వచ్చేస్తాయి, అవి చూసుకుంటాడు ఆయన. సో మనం ఏంటి, మన కాన్సెప్ట్ ఏంటి, పెద్ద పెద్ద విషయాలు మాట్లాడతాం, రోగాల గురించి మాట్లాడతాం. అవి అనేటటువంటివి అమ్మో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇది టీవీలో తెలుసుకుంటే తెలిసిపోతుంది అనుకుంటారు. కాబట్టి మేము కూడా సో యూట్యూబ్లో వచ్చేటటువంటి చాలా చాలా విషయాలను సో నిజంగా ఏమిటి అసలు, దాని వెనకాలన్న రహస్యం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి లోతైన విషయాలు ఏంటి మేము వివరించాలని అనుకుంటున్నాం అన్నట్లు. సో కాళ్ళల్లో తిమ్మిర్లు రావడానికి ప్రధానంగా ఏంటంటే ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో, డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్లకు ప్రధానంగా రక్తంలో షుగర్ విలువలు అనేటటువంటివి గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి మందులు వేసుకున్నా కూడా అదుపులోకి రాకపోవడం వల్ల, నరాలు చచ్చిపడిపోవడం వల్ల చేతుల్లో కానీ కాళ్ళల్లో కానీ తిమ్మిర్లు వస్తాయి. ఇది ఒక కారణం. ఇక రెండవ కారణం విషయానికి వచ్చినట్లయితే ఈ రోజులలో చాలా మందిలో ఏంటి అంటే బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ కనిపిస్తూ ఉంది. ఎవరు ఎవరు గుర్తించట్లేదు, ఎవరు టెస్ట్ చేసుకుంటలేరు. సో బి కాంప్లెక్స్ ఎంత ఉంది, బి ట్వెల్వ్ ఎంత ఉంది చూసుకోవట్లేదు. దీనివల్ల ఏమైపోతుందంటే పప్పు ధాన్యాలు అనేటటువంటివి బాగా తీసుకోవాలి. పప్పులు అంటే ఒకే పప్పు కాదు, కందిపప్పు, పెసరపప్పు, అన్ని రకాల పప్పులు, కాబూలీ శనగలు, రాజ్మా దాలు, ఇట్లాంటి అన్ని రకాల పప్పు ధాన్యాలు తీసుకోవాలి. నార్త్ ఇండియన్స్ ఎలా తీసుకుంటారో సౌత్ ఇండియన్స్ కేవలం కందిపప్పే తీసుకుంటారు, కానీ ఇతరత్రా తీసుకోవడం అనేది ఇటీవల కాలంలో తగ్గింది. ఎందుకంటే వాటిల్లో ఉండేటటువంటి మినరల్ కంపోజిషన్స్ వల్ల సెలీనియం, మాలిబ్డినియం ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి మన శరీరానికి జింకు, మినరల్స్ లాంటివి అందుతాయి అన్నట్లు. సో అందుచేత రకరకాలు బొబ్బర్లు, ఈ మధ్య బొబ్బర్లు అసలు తినడమే తగ్గిపోయింది. తెలంగాణలో ఒకప్పుడు బొబ్బర్లు బాగా పండేది, పెసలు బాగా పండేది, పెసరపప్పు చేసుకునేవాళ్ళు. మనకి ఏంటంటే కందిపప్పు తప్ప ఇంకే పప్పు వాడట్లేదు. అందుకనే కందిపప్పు నూట అరవై రూపాయలు నూట ఎనభై రూపాయలు అవుతా ఉంది అన్నట్లు. సో పప్పులు, రకరకాల పప్పులు మనం ఎప్పుడు ఒక కాంబో ప్యాక్ లాగా చేసుకొని వాడుకోవాలి. ఇది ఈ రోజు ఈ పప్పు తిందాం, తర్వాత ఆ పప్పు ఆ పప్పు అట్లా తీసుకునేటటువంటి వాళ్ళల్లో తీసుకోకపోవడం వల్ల పప్పులు ప్రధానంగా ఈ కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తున్నాయి. ఇది రెండో కారణం. ఇక మూడవ కారణం వచ్చేసి ఏంటి అంటే మనకు ఎముకలలో కూడా అరుగుదల మొదలవుతుంది. ఎముకలలో అరుగుదల అంటే నడుం ప్రాంతంలో ఆస్టియోపోరోసిస్ అనేటటువంటి తొందరగా వస్తుంది. దానికి కారణాలు ఏంటి అంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల, అంటే మనం సెడెంటరీ వర్క్ చేసుకుంటూ ఒక నిర్ణీతమైనటువంటి ప్లేస్లో ఉండడం మూలాన మనకి ఏమవుతుందంటే విటమిన్ డి డెఫిషియన్సీ కనిపిస్తుంది. దానివల్ల ఫాస్ఫరస్, కాల్షియం అనే బొక్కలు తీసుకోలేకపోతున్నాయి అన్నట్లు. దీనివల్ల ఏమవుతుంది, ఎముకల్లో అరుగుదల వచ్చి డిస్కులు నీరసించిపోయి వాటిపైన ప్రెషర్ పడడం వల్ల అక్కడ ఉండేటటువంటి నరాలపైన ప్రెషర్ కలగడం వల్ల కూడా తిమ్మిర్లు అనేటట్టు వస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కువసేపు నిలుచుండి ఎక్కువసేపు పనులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ జరగ కూడా తిమ్మిర్లు వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇట్లాగా చెప్తే ఎన్నో రకాలు, ఎన్నో డిసీ డిసీజెస్, రోగాల్లో భాగంగా కాళ్ళల్లో తిమ్మిర్లు రావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఒకటి అని కాదు, అసలు మల్టిపుల్ డిసీజ్లలో ఇదొక ఇదొక కారణం అన్నట్లు. సో జనరల్గా డయాబెటీస్లో అంటే డయాబెటిక్ న్యూరోపతి అంటాం. సో ఈ సయాటికా బిగినింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే కూడా కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తాయి అన్నట్లు. తిమ్మిర్లు వస్తాయి, జల్జల్ అంటాయి, ఇంకా నిర్లక్ష్యం చేసినట్టే నొప్పి పెరిగిపోయే ఆస్కారం ఉంటుంది, కుంటుతూ నడుస్తూ ఉంటాం. సో ఇట్లాగా సో రోగానికి లోతట్టుగా ఉండేటటువంటి కారణాలను తెలుసుకోవాలి. అంతేగాని సో ప్రతిదానికి ఔషధాలు వేసుకుంటూ టైం పాస్ ఆన్ చేసుకుంటూ ఏదో అక్కడ ఇక్కడ వెరీ లాస్ట్ అవర్లో ఆయుర్వేద వైద్యానికి రావడం, ఇట్లాంటి కాన్సెప్ట్ పెట్టుకోకండి. ఈరోజు వైద్యం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అయిపోయింది. చాలా వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు వైద్యుల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరాన్ని మనం తగ్గించుకుంటేనే మనం పది రూపాయలు మిగిల్చుకోగలము. ఎందుకంటే వైద్యం అనేది కాస్ట్లీ అయిపోయింది కాబట్టి మనం సాంప్రదాయ వైద్య విధానాలను తెలుసుకొని పోయినట్లయితే ఈ టెస్టులు, గందరగోళము, వైద్యానికి అయ్యేటటువంటి ఖర్చును గణనీయంగా తగ్గించుకునే ఆస్కారం ఉంది. కాబట్టి కాళ్ళల్లో వచ్చేటటువంటి తిమ్ముర్లకు కారణాలు ఇవి.
అయితే వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి సార్? ఎందుకంటే మీరు ఇప్పుడు రెండు మూడు రకాల కారణాలతో తిమ్మిర్లు అనేది స్టార్టింగ్ స్టేజ్ అని మీరు చెప్పారు కదా.
ఎస్ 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 ఎస్
సో మరి ఇది మనకి ఉంది ఈ వ్యాధి అనేది ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
ఇప్పుడు చాలా రోగాలకు మనము వ్యాధి నిర్ధారణ చేయడానికి వెళ్ళినట్లయితే టెస్టులు మంచి చెడు చాలా ఖర్చు అవుతుందండి. ఈ మొన్న నిన్న నాకు ఒక సిఐ గారు కాల్ చేశారు. కాల్ చేసి మా బావగారు కాళ్ళపైన వాపులు వస్తున్నాయి మహేష్ బాబు గారు అన్నారు. వెంటనే ఆయన విత్ గ్రేట్ డిఫికల్టీ నన్ను క్యాచ్ హోల్డ్ చేసేసి వీడియో కాల్లో మాట్లాడారు. వీడియో కాల్లో మాట్లాడిన తర్వాత కాళ్ళపైన వాపులు కనిపిస్తున్నాయి. సో వాళ్ళపై మొహం అంతా ఉబ్బుగా ఉంది. సో ఏం చేస్తాం మనం? సో ఆయన హిస్టరీ తీసుకున్నాం, రెండు సంవత్సరాల నుంచి వాపు వస్తుందంట. మరి వాపు వస్తున్నట్లయితే కిడ్నీ పైన ఏమైనా లోడ్ ఉందా చూడాలి, లేకపోతే లివర్ పైన ఏదైనా లోడ్ ఉందా చూడాలి, తర్వాత అలా రావడానికి ఏమైనా కారణాలు ఏమైనా చూసుకోవాలి, తర్వాత రుమేటెడ్ ఆర్థరైటిస్ ఏమైనా ఉందా, లేకపోతే పలానా ఏమైనా ఉందా, యూరిక్ యాసిడ్ గౌట్ ఆర్థరైటిస్ ఏమైనా ఉందా యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల, ఇట్లా రకరకాల మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ ఏమైనా ఉన్నా ఏ ఎందువల్ల వాపు వస్తుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. నేను అప్పుడు అవన్నీ టెస్టులు అన్నీ చెప్పాను. చెప్తే వాళ్ళు ఇవన్నీ చేయించారు. చేయించిన తర్వాత ఇంకా ఏమిటి అంటే రుమేటెడ్ ఆర్థరైటిస్ వస్తున్నట్టుగా దగ్గరలో ఉన్నాయి వాల్యూస్, ఏఎస్ఓ టైటర్ కూడా దగ్గరలో ఉన్నాయి. ఇంకొక పాయింట్ పిసరంత పెరిగితే చాలు ఏఎస్ఓ టైటర్ పాజిటివ్ వస్తుంది. రుమేటెడ్ పిసరంత పెరిగితే రుమేటెడ్ ఆర్థరైటిస్ పాజిటివ్ పాజిటివ్ వస్తుంది, ఆర్ఏ ఫ్యాక్టర్. సో ఇట్లాగా మనము ఒక రోగం అనే దాన్ని ఐడెంటిఫై చేసుకో, ఒక వాపు రావడానికి గల కారణం ఏంటి దాన్ని ఐడెంటిఫై చేసుకొని రోజు పొద్దున పేషెంట్ చూసి అతనికి అష్యూరెన్స్ ఇచ్చి ఔషధాలు ఇవ్వడం జరిగింది. సో ఇట్లా సో వ్యాధి నిర్ధారణ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ తిమ్మిర్లు అనే దానికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి ముందు వ్యాధిని వ్యాధిని అర్థం చేసుకోవడానికి హిస్టరీ తీసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. అందుకని పూర్వం రోజుల్లో డాక్టర్లు ముఖ్యంగా బ్రహ్మోజీరావు లాంటి వాళ్ళు కానీ, సోమరాజు లాంటి డాక్టర్లు కానివ్వండి, ఇట్లాంటి డాక్టర్లు చాలా పెద్ద పేరు తెచ్చుకున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ యొక్క వాళ్ళ సమ వాళ్ళ పేరు తెచ్చుకున్నటువంటి సందర్భంలో మేము ప్రాక్టీస్లోకి వచ్చాం అన్నట్లు. నిజంగా అట్లాంటి ఇంగ్లీష్ వైద్యుల యొక్క ప్రభావం నా మీద కూడా చాలా ఉంది. ఎందుకంటే బ్రహ్మోజీరావు గారు ఒక ఒక కార్డియాలజిస్ట్ ఉండేవారు. ఆయన ఆయన నిజంగా చెప్పాలంటే ఎవ్వరికీ సర్జరీలు చెప్పేవాళ్ళు కాదు. ఇలాంటి ఏదంటే సర్జరీలు ఏమంటే ఎలాంటి సర్జరీలు మందులతోనే తగ్గించేటటువంటి వాళ్ళు. పూర్వం రోజుల్లో డాక్టర్లు హిస్టరీ తీసుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. సో నిజంగా చెప్పాలంటే ఈ మెడిసిటీ హాస్పిటల్ కొత్తగా వచ్చినప్పుడు ఆ షామీర్పేట దగ్గర ఆ లేక్ పక్కన పెట్టారు. పెట్టినప్పుడు అక్కడ ప్రముఖ డాక్టర్ హైదరాబాద్ నుంచి డాక్టర్ సోమరాజు గారు అక్కడికి వెళ్ళేవారు. హార్ట్ పేషెంట్లు అయినటువంటి వాళ్ళు కూడా ఆయన అక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళి చూయించుకొని వచ్చేవాళ్ళు. నిజంగా మనం మంచి వైద్యం చేసేట చేస్తే గనుక ప్రజలు గుర్తిస్తారని చెప్పడానికి ఈ మాట చాలా ముఖ్యం అన్నట్లు. సో సోమరాజు గారి కోసమే హార్ట్ పేషెంట్లు కూడా అంతంత దూరం ఆ రోజుల ప్రయాణ సౌకర్యాలు లేకున్నా కూడా వెళ్ళి చూయించుకొని వచ్చేటటువంటి వాళ్ళు. సో మంచి వైద్యుడు అనేటువంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువ టెస్టులు లేకుండానే వ్యాధి నిర్ధారణ చేసి ఔషధాలు ఇస్తారు. సో ఈ పాయింట్ మీనే నేను గురు ఐకేర్ జియాపల్లిలో నేను కొండల్లో కూర్చున్నా కూడా వంద ఓపీ వస్తారు మొదటి సండే. మీరు చూశారు, ఈ చూసే విజువల్స్ అన్నీ అక్కడవే. సో ప్రజలు మంచి వైద్యం, అక్కడ నేను అసలు ఏ టెస్టులు చేయను, ఎక్కువగా రాయనే రాయను. అసలు అట్లా రాస్తే ప్రజలకు బోల్డంత డబ్బు ఖర్చు అవుతుంది. నా ముప్పై సంవత్సరాల విశిష్టమైనటువంటి అనుభవాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి కేవలము తక్కువ ఔషధాల చేతనే వ్యాధి నిర్ధారణ చేసి frozen shoulders, rheumatoid arthritis, chronic arthritis, ankylosing spondylosis, తర్వాత పక్షవాతము, ముఖ పక్షవాతము, అసలు ఇట్లా అసిడిటీలు, తర్వాత లివర్ ప్రాబ్లమ్స్, రకరకాల రోగాలు అక్కడ తగ్గుతా ఉన్నాయి. సో కాబట్టి ఆయుర్వేద వైద్యుడు ఏంటంటే ఎక్కువ టెస్టులు రాయకుండా అవసరమైన మేరకు వ్యాధి నిర్ధారణకు అవసరమైన టెస్టులు చేసే మేము వ్యాధి నిర్ధారణకు వస్తాం. సో ఆయుర్వేదం ప్రకారంగా కళ్ళతో చూసిందే నిజమని ఇంగ్లీష్ వైద్యం లాగా చేసేటటువంటిది ఉండదు. అక్కడ ప్రత్యక్ష ప్రమాణాన్నే తీసుకుంటారు. కానీ ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణం, ఉపమానము, శబ్దము, ఆప్తవచనము, యుక్తి ప్రమాణం, ఇన్ని రకాల ప్రమాణాల చేతనే నిర్ధారణకు రమ్మని చెప్తాం. This is అంటే వాళ్ళు చెప్ అంటే నిజంగా చెప్పాలంటే చాలామంది ఆయుర్వేదాన్ని ఎంపెరికల్ సైన్స్ అంటారు, కానీ ఇదే నిజమైనటువంటి సైన్స్. ఎందుకంటే ప్రత్యక్ష నిజ నిర్ధారణ చేయడానికి ప్రత్యక్షం ఒకటే కాదు, ఎన్ని ఉన్నాయి అన్నీ తీసుకొని మళ్ళీ యుక్తి ప్రమాణాన్ని అప్లై చేయమని చెప్తారు. సో కాబట్టి ఆయుర్వేదం చాలా లోతైనటువంటిది, శాస్త్రీయమైంది, ఇంగ్లీష్ వైద్యానికన్నా భిన్నమైందని నేను చెప్పగలను.
అండ్ మహేష్ బాబు గారు, మేము చూసామంటే మీరు వచ్చేటువంటి ప్రతి పేషెంట్ దగ్గర కూడా చాలా సమయాన్ని వెచ్చించి అంటే ఆ వ్యాధి ఎలా మొదలైంది, దానివల్ల పడిన స్ట్రగుల్ ఏంటి అని ఇవన్నీ తెలుసు, ఎలాంటి వైద్యం వాడారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు కదా సార్.
ఎస్ ఎస్
అంటే నిజంగా కూడా ఒక వ్యాధిని మనం అర్థం చేసుకొని పేషెంట్కి ట్రీట్ చేయాలి అంటే డెఫినెట్గా ఆ హిస్టరీ అనేది మనకి ఎంతవరకు హెల్ప్ అవుతుంది అంటారు యాజ్ ఎ డాక్టర్?
నేను ఒక మాట చెప్తా చూడండి. మొన్న ఈ మధ్య నెల్లూరు నుంచి ఒక పాస్టర్ వచ్చారు. వచ్చిన వెంటనే ఆయన ఫస్ట్ ఒకటికి నాలుగు సార్లు చెప్పారు, సార్ నేను నడుస్తూ నడుస్తూ ఉంటే నాకు కాళ్ళల్లో పట్టు తప్పిపోతుంది సార్, ఒకసారి యూరిన్ పైన నాకు అదుపు పోతుంది, స్టూల్ పైన అదుపు పోతుంది సార్, అది నాకు కళ్ళు తిరుగుతున్నాయని చెప్పాడు. అంతే, నాలుగే నాలుగు సిమ్టమ్లు. నేను వెంటనే ఒకటే మాట చెప్పాను, sir you are suffering with cervical cord compression C three to C five అని చెప్పా. ఆయన కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి. ఏంటి సార్ ఎంఆర్ఐలో ఉన్నదే మీరు చెప్పారు, అసలు నెల్లూరులో మీ గురించి ఇంత చెప్పారు సార్, ఆయన వ్యాధి నిర్ధారణ చేయడంలో హేమాహేమి అని చెప్పారు సార్, చెప్పిందే నిజం జరిగింది సార్ అని ఆయన చేతులు ఎత్తి దండం పెట్టాడు. నేను ఆయన చెప్తూ ఉన్నాడు, నేను వెంటనే డయాగ్నోస్ చెప్పాను. తీసి ఎంఆర్ఐ తీసి చూస్తే C three to C five cord compression ఉంది. మీరు అడగొచ్చు, ఏంటి మహేష్ బాబు గారు ఎలా చెప్పారు మీరు, మీ సీక్రెట్ ఏంటి అని అని చెప్పొచ్చు, అడగొచ్చు. అక్కడ ఏం చెప్తా ఉంది, నడుస్తూ ఉంటే పట్టు తప్పిపోతున్నారు, మూత్రం పైన కంట్రోల్ పోతుంది, యూరిన్ పైన కంట్రోల్ పోతుంది, గిడ్డినెస్ వస్తుంది. ఈ లక్షణాలలో పట్టు తప్పడం అనేటటువంటిది ఏదైతే లక్షణం ఉందో నడుస్తూ నడుస్తూ ఉంటే ఆ లక్షణం బట్టి నేను చెప్పగలిగాను. ఎందుకంటే నాకు విశితంగా హిస్టరీ తీసుకోవడం వల్ల బోల్డ్ అని టెస్ట్ల యొక్క అవసరం లేకుండా వ్యాధి నిర్ధారణ చేయడానికి అవకాశం ఉంటుంది. సో నిజంగా చెప్పాలంటే ప్రజలు ఇట్లాంటి విషయాలు తెలుసుకున్నట్లయితే, సో ఊరికే చీటికి మాటికి చూడండి, ఇంగ్లీష్ వైద్యంలో ఒక డాక్టర్ దగ్గరకున్నా, ఏమండి సుబ్బారావు గారు బాగా తగ్గించలేదండి, ఏ లేదండి అంజిరెడ్డి గారి దగ్గరికి వెళ్దామండి, ఆయన బాగా మంచి ఎంఎస్ చేసి ఆయన ఇంకెక్కడో చేశాడండి, అంజిరెడ్డి అయిపోతాడు, సుబ్బారావు అయిపోతాడు, బ్రహ్మోజీరావు అయిపోతాడు, ఇంకా ఇంకేదో నరోత్తమ్ రెడ్డి అయిపోతాడు, ఇంకోరు అయిపోతాడు, ఇంకోరు అయిపోతాడు, ఇట్లా పది మంది అయిపోయినాక పదకొండో తర్వాత ఆహా ఇక్కడ తగ్గదమ్మా అని ఎవరో చెప్తే మళ్ళా వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి అప్పుడు చివరిగా మళ్ళీ అక్కడే టెస్ట్లే, మళ్ళీ అక్కడే టెస్ట్లే, ఈయన ఎంఆర్ఐ ఆయన నచ్చాడు, ఆయన ఎంఆర్ఐ ఈయన నచ్చాడు, ఈయన ఎంఆర్ఐ ఆయన నచ్చాడు.
మళ్ళీ అక్కడ టెస్ట్లే, ప్రతి చోట టెస్ట్లే.
సో మొత్తం గుండు కొట్టించుకున్న తర్వాత చివరికి ఆయుర్వేద దగ్గర వస్తారు. సో ఈ కాన్సెప్ట్ మారాలన్నది మా ఉద్దేశం అన్నట్టు. నేను ముప్పై సంవత్సరాలు వైద్యం చేసిన తర్వాత కూడా నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే కారణం ఏంటంటే ప్రజల్లో బలీయమైనటువంటి మార్పు రావాలి. అసలు ఒక డాక్టర్ దగ్గర ఎందుకు తగ్గట్లేదు, ఈయన చదువుకున్నాడు ఆయన చదువు ఎందుకు తగ్గదేంటి? మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఈ కార్పొరేట్ నుంచి ఆ కార్పొరేటు, ఆ కార్పొరేట్ నుంచి ఈ కార్పొరేట్, ఒక్కొక్క బ్రాండ్స్ మారుస్తూ ఉన్నారు. ఈ ఎంత తిరుగుతా మా దగ్గరికి ఇంత మళ్ళీ ఆ ఫైల్ చూడకపోతే కూడా ఇలా కోపం వస్తుంది. అమ్మా ఇంకా బాగా చూడండి మహేష్ గారు, ఇంకా బాగా చూడండి, అన్నీ చూసారా మహేష్ బాబు గారు, అన్నీ అర్థం చేసుకున్నారా మహేష్ బాబు గారు? మహేష్ బాబు గారు ఆయన ఏమన్నారంటే, మహేష్ బాబు గారు ఈయన ఏమన్నారంటే, ఆయన ఇలా చెప్పాడు మహేష్ బాబు గారు, అలా అంటారా మహేష్ బాబు గారు, ఇలా ఉంటుందా మహేష్ బాబు గారు, ఇలా జరుగుతా మహేష్ బాబు గారు, అలా నిజమా, ఇది నిజమా, ఏది నిజం మహేష్ బాబు గారు? బుర్రా ఇట్లా గిర్ర తిరుగుతుంది, గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. మళ్ళీ ఏం మాట్లాడినా కోపం వస్తుంది. సో మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఈగోను వాళ్ళే హర్ట్ చేసుకుంటారు, మేమేం అనకముందే. ఒక్కొక్కసారి వాళ్ళకు వాళ్ళే కోపం వచ్చేసి వెళ్ళిపోతారు. మొన్న ఈ మధ్య ఒక ఆయన వచ్చాడు, ఏమిటంటే వాళ్ళ ఆవిడకు ముప్పై రెండు ముప్పై సంవత్సరాలకండి మెడనొప్పని వెళ్ళిందండి. మెడనొప్పని వెళ్తే సర్జరీ చేసేసారు. సర్జరీ చేసిన తర్వాత ఏం తగ్గలేదండి. మరి నేను అడిగాను, ఎందుకు మేము ఇంత చిన్న వయసులో సర్జరీ చేయించుకున్నారు, మెడనొప్పి అంటే సర్జరీ చేయించుకుంటారా ఎవరన్నా అన్నా.
అనే తర్వాత మీరు చాలామంది దగ్గరికి వెళ్ళామండి, తగ్గలేదండి, చాలామంది మీలానే చెప్పారు తగ్గుతుంది అన్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా అని. Let us make an agreement అండి, అగ్రిమెంట్ రాసుకుందాం సార్, నేను తగ్గించకపోతే ఇది చేద్దాం, నువ్వు నేను తగ్గించినట్టు నాకు ఇది ఇవ్వండి, తప్పే ఉందంట అన్న. ఎవరైనా డాక్టర్లు ఇలా మాట్లాడతారా? ఆయనకు ఆయన కోపం వచ్చి వెళ్ళిపోయాడు. ఇట్లా ఉంటుందండి. సో అక్కడ చేంజ్, అక్కడ సర్జరీ ఎందుకు చేశారు, అనవసరంగా చేశారనేది లేదు. మేమేమో కరుణ చూపించి వాత్సల్యం చూపించి చిన్నపిల్ల పాపం సర్జరీ చేయించుకుందని తగ్గించే నెపంతో మేముంటే వాళ్ళు అలా అలుగుతారు. సో మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఈరోజు పొద్దున్న నేను వచ్చేటప్పటికి టెన్ టీవీకి వద్దామనే తొందరలో నేనేం చేశాను, గబగబా నా ఓపీ కంప్లీట్ చేసుకుంటుంటే స్వప్న అని ఒక అమ్మాయి వచ్చింది. మహేశ్వర్ గారు మా ఆయన వచ్చాడు కానీ ఆయన మీతో మాట్లాడండి, బయట కూర్చున్నాడు అన్నాడు. చూడు, ఆయుర్వేదం డాక్టర్ దగ్గరకు వస్తే ఇట్లా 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 ఉంటుందండి, మొగుడికి పెళ్ళాన్ని నచ్చదు, పెళ్ళాం మొగుడికి నచ్చదు అన్నట్లు మేము నచ్చం అన్నట్లు ఆయన బయట కూర్చున్నాడు. నేను ఆ అమ్మాయికి ఏం వైద్యం చేశాను, చెయ్యి ఎత్తలేకపోతుంది, బాగా వినండి ప్రేక్షకులారా, చెయ్యి ఎత్తలేకపోతుందని మెడకు సర్జరీ చేశారు. దానివల్ల చెయ్యి ఎత్తలేకపోవడం వల్ల పక్షవాతం వచ్చినట్లు అయిపోయింది లెఫ్ట్ హ్యాండ్ మొత్తం. ఆడపిల్ల పాపం ఎలా బతుకుతుందని కరుణ, దయ, జాలి, ప్రేమ, అనురాగం అన్నీ చూయించి వైద్యం చేశాం. మాకెంత సంతోషం అనిపించింది ఈరోజు. ఆ అమ్మాయి చెయ్యి ఉక్కులా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నేను ఒక బయట కూడా తీసుకున్నా, ఒకరోజు ఆ అమ్మాయి పైన ఒక ప్రోగ్రామే చేస్తాను నేను. సో ఇంత అద్భుతంగా తగ్గింది. ఇప్పుడు ఫస్ట్ ఏమే ఏం జరిగింది, ఇక్కడ ఏమైంది, అక్కడ సర్జరీ చేయించుకుంది, ఆయన అలిగి వెళ్ళిపోయాడు. ఇక్కడ సర్జరీ చేసుకుని వచ్చి చెప్పిన మాట విన్నది ఆడపిల్ల పాపం వైద్యం చేసుకుంది. ఈరోజు అన్ని పనులు, బట్టలు పిండుకుంటుంది, అన్ని పనులు చేసుకున్నా కూడా ఉక్కులాకుంది లెఫ్ట్ హ్యాండ్. ఈరోజు ఆ అమ్మాయి ఇంకో సమస్య తీసుకొని నాకు వచ్చింది. మా ఆయనకు ఆయుర్వేదం అంటే నచ్చదు మహేష్ గారు, బయట కూర్చున్నారని చెప్పి. తల్లి నువ్వు ఎట్లాగో వచ్చావు కదరా, ఒక బయట ఊరా టెన్ టీవీకి పనికొస్తుందని చెప్పి ఒక బయట తీసుకొని పెట్టుకున్నాను. సో మీకు నేను ఎన్ని విషయాలు ఎంత అనుభవం చెప్తున్నా చూడండి. సో ఆయుర్వేద వైద్యంలో అద్భుతమైనటువంటి ఫలితాలు దొరుకుతాయి, అద్భుతమైనటువంటి చికిత్సా విధానం జరుగుతున్నాయి. ఆయుర్వేద వైద్యుడిగా నిశితంగా పరిశీలిస్తాడు. ఏమిటో అలా ఇలా ఇలా అలా ఈ ఈ ఎక్స్రే నచ్చకపోతే అది, ఆ ఎంఆర్ఐ నచ్చకపోతే ఈ ఎంఆర్ఐ అనుకుంటూ ఇట్లా మేమేమి వ్యాపారపరమైనటువంటి డ్రామాలు ఏమీ చెయ్యట్లేదు. మా మేము మాట్లాడే విధానాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మాకెంత అనుభవం ఉంది, ఎంత విశిష్టమైనటువంటి అనుభవం ఉంది. మెడకు ఆపరేషన్ చేస్తే ఒకడేమో అలిగిపోయాడు, వాడు అటైపోయారు. సో ఈ అమ్మాయి చెయ్యి పడిపోయినా తగ్గింది. ఇంకో కేసు చెప్తా చూడండి. బ్లడ్ క్యాన్సర్ పిల్లవాడు ఒకసారి నా దగ్గరికి వచ్చాడు పది సంవత్సరాల క్రితం, అద్భుతంగా తగ్గించుకున్నాడు. వాడు అటే పోయాడు, మళ్ళీ రాలే. మళ్ళీ ఒకసారి వచ్చాడు, వైద్యం చేసి మళ్ళీ అటే పోయాడు. మళ్ళీ ఏం చేశాడు, ఎక్కడో వైద్యం చేసేసుకుని వచ్చాడు. ఈ చెయ్యి పక్షవాతం వచ్చినట్టు అయిపోయింది. థ్రాంబోసైటోపీనియా, బ్రెయిన్లో క్లాట్ వచ్చింది.
బ్రెయిన్లో కాటొచ్చిన దానికి కూడా పక్షవాతం వస్తే కూడా చికిత్స చేశాను. There is a bite, I will show you one day. అంటే థ్రాంబోసైటోపీనియా కూడా ఆయుర్వేదంలో తగ్గుతుంది అని చెప్పడానికి నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఈరోజు ఆ పిల్లవాడు లేచాడు, నడుస్తున్నాడు, జీవితం పైన ఒక అద్భుతమైన ఆశ వచ్చింది. ఎన్నిసార్లు చికిత్స చేసుకుని మధ్యలో మానేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితం బ్లడ్ క్యాన్సర్లో కూడా వచ్చింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందంటే కాళ్ళల్లో తిమ్మిర్లే కాదు, మేము రోగం విషయంలో ఎంత నిశితంగా ఆలోచిస్తున్నామో చూడండి. ఒక చెయ్యి పడిపోయినట్టుగా అయిపోతే ఒక అమ్మాయి ఆపరేషన్ చేసుకుంది, కానీ వాళ్ళు అలిగిపోయారు. ఇంకొక అమ్మాయి నా దగ్గర వైద్యం చేయించుకుంది, చెయ్యి ఉక్కులా ఉంది. ఇంకో పిల్లవాడి కూడా పక్షవాతం వచ్చింది, దాది దానికి కారణం థ్రాంబోసైటోపీనియా, కానీ ఆయుర్వేదంలో తగ్గింది. సో ఇట్లాగా వ్యాధుల విషయంలో లోతట్టు విషయాలను అర్థం చేసుకొని వైద్యం చేస్తాం కాబట్టి ఆయుర్వేదంలో ఉపశమనంతో పాటు అద్భుతమైన చికిత్సలు దొరుకుతున్నాయి.
అలానే ఈ తిమ్మిర్ల సమస్య బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్ అంటారు?
ఇప్పుడు ఆయుర్వేదంలో వచ్చేటప్పటికి ఏంటంటే చిట్కాలు కావాలని అడుగుతూ ఉన్నారు, మేము చెప్తాం. కానీ మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉండేటటువంటి ఈ పిచ్చి పిచ్చి విషయాలను మీరు ఫస్ట్ బాయ్కాట్ చేయాలి. అట్లా చేస్తే మీరు అట్లా చేస్తా చేస్తే అంటే అర్థం ఏంటి, మా ప్రోగ్రామ్స్ను ఇతోధికంగా చూడాలి. ఇప్పుడు ఈ మొక్క వేసుకుంటే, ఇది చప్పరిస్తే మంచం విరగాల్సిందే. ఏం మంచం విరిచేస్తారండి, నాకు అర్థం కాదు. ఏమైనా అది ఏమైనా బయట దాని ఏమైనా దాన్ని ఏమో పెట్టే అది ఆ మాట పెట్టే విధానమేనా చెప్పండి. ఇట్లాంటివి ఓ లక్ష మంది చూస్తారు. మరి మేం చెప్పేది ఎవరి కోసం చెప్తున్నాము? కాబట్టి మా విషయాలను చక్కగా అర్థం చేసుకొని ఇతోధికంగా ఎక్కువ మంది చూసినట్లయితే మరిన్ని పెద్ద పెద్ద విషయాలు చెప్పేటటువంటి ఆస్కారం ఉంది. ఒక్క కాళ్ళలో తిమ్మిర్ల విషయాలనే ఇంత చక్కగా మాట్లాడితే మరిన్ని విషయాలు, ఇంకెన్ని విషయాలు, లోతట్టు విషయాలు మేము చెప్తామో చూడండి. కాబట్టి ఇట్లాంటి విషయానికి జనరలైజ్డ్, జనరల్గా కాళ్ళల్లో తిమ్మిర్లు ఉన్నాయి, నీరసం ఉంది, ఇట్లా ఉంది అంటే because ఇది బి కాంప్లెక్స్ తగ్గిపోవడం వల్ల నరాలు అనేటటువంటి ఉత్తేజితం పొందడానికైతే ఆయుర్వేదంలో అశ్వగంధారిష్ట, ఓకేనా, అశ్వగంధారిష్ట, బలారిష్ట ఒక four hundred M L M L bottle మంచి కంపెనీది కొనుక్కోవాలి. నేను ఎప్పుడు చెప్పేటప్పుడు ఏంటంటే మంచి కంపెనీది కొనమని చెప్తూ ఉంటాను. ఈ రెండింటిని తీసుకొని చక్కగా ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ కలుపుకోవాలి. దీంట్లో న్యాచురల్ ఆల్కహాల్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఒక ఎయిటీ ఎంఎల్ వాటర్ కలుపుకొని రెండు డోసులు పొద్దున సాయంత్రం తీసుకుంటే కేవలము ఈ రెండు బాటిల్స్ అయిపోయే లోపల, అంటే దాదాపు వన్ వీక్లో వన్ వీక్లో ఎట్లాంటిదంటే మీరు గుర్రం ఎక్కి పరిగెడుతున్నట్టుగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది చెప్తున్నాను. ఎందుకంటే ఇది బలారిష్టా వచ్చేసి నరాలను స్టిమ్యులేట్ చేస్తుంది. అశ్వగంధ వచ్చేసి శరీరంలో ఏ రకమైనటువంటి ఇంబ్యాలెన్స్లు ఉన్నా కానీ సెట్ చేసుకుంటుంది. సో ఇది వాడండి. ఇట్లాంటివి మనం తక్కువ ఖర్చుతో తీసుకొచ్చుకునేటటువంటి మందులు కూడా మనకు అత్యద్భుతంగా పనిచేస్తాయి. ఇంకా కూడా మంచి మంచి విషయాలు, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే ఈ తిమ్మిర్లు అనేది రీసెంట్ టైమ్స్లో చాలా సాధారణమైపోయింది. అది ఎందుకు అంటే ఏం చెప్తారండి మీ ఎగ్జామినేషన్?
ఒకటంటే మన మనం తీసుకునేటటువంటి ఆహారంలో ముఖ్యంగా తెలుగు వాళ్ళ ఫుడ్లో ఒక రకమైన దమ్ము కలేజా లేదని నేను చెప్పగలనండి. సో తెలుగు వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఇతరులు ఇతర జాతుల వాళ్ళు ఏమనుకుంటారో తెలుగు వాళ్ళ గురించి తెలుసుకుంటే సిగ్గుపడతారండి. మనం ఎంత సో హైదరాబాదు మహానగరంలో తెలుగువారి ఫుడ్ కూడా దొరకదండి. ఒక పప్పు, రెండు కూరలు, ఒక మంచి సాంబారు, ఒక రసం, మంచి కర్డ్ ఉన్నటువంటి ఆహారం దొరకక చాలా కాలం అయిపోయింది. అప్పుడెప్పుడో నెల్లూరు హోటల్ అని నేను తిన్నాను హోటల్లో, నాంపల్లి రోడ్లో. సో అసలు అట్లాంటి భోజనం అనేటటువంటి దొరకట్లేదు ఈరోజు. మరి ఏమిటో ఏం జరిగిందో నాకు తెలియదు ఆ విషయం. సో ఆహారంలో ప్రధానంగా మనం రైస్ ప్రధానంగా తింటున్నాం. ఆ రైస్ని ఎక్కువ పాలిష్ పెట్టడం వల్ల ఆహారంలో ఉండేటటువంటి పీచు పదార్థాలు, B complex, B six, B twelve ఇట్లాంటివన్నీ ఎగిరిపోతాయి. సో దానివల్ల మనం అనవసరమైన చెత్త తింటున్నాం. సో మనం తీసుకునేటటువంటి ఆహారంలో కన్నడ ఫుడ్ కానీ, తమిళ ఫుడ్ కానీ, కేరళ ఫుడ్ కానీ, ఇతర జాతుల ఫుడ్ అంతా కూడా ఒక సమీకృతమైనటువంటి బ్యాలెన్స్డ్ డైట్లా ఉందన్నట్లు. సో తెలుగు వాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది బయట తినేటప్పుడు. సో ఆహారంలో ఎప్పుడైతే మనకు ఈ విటమిన్లతో కూడినటువంటి ఆహారము, తర్వాత జింకు, మినరల్స్, తర్వాత బి కాంప్లెక్స్ లాంటివి సమృద్ధిగా ఉండేటటువంటి ఆహార పదార్థాలను తీసుకున్నట్లయితే ఒకప్పుడు కాళ్ళల్లో తిమ్మిర్లు రావడం అనేటటువంటి మాట అదేంటి ముసలోళ్ళు అయిపోయారు అప్పుడే బలహీనత వచ్చిందా అనేటటువంటి వాళ్ళు. సో కాబట్టి ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయంటే మన ఆహారంలో లోపం ఉంది. కాబట్టి మంచి బలమైన ఆహారం ఎలా తీసుకోవాలి, ఏం తీసుకుంటే మంచిది, ఆయుర్వేద ప్రకారంగా ఏం చెప్తారన్నది వచ్చే వచ్చే ఎపిసోడ్లలో మనం మాట్లాడుకుందాం.
అయితే రీసెంట్ టైమ్స్లో ఆయుర్వేద ఔషధాల్లో వచ్చిన విప్లవాత్మక మార్పులు అంటే ఏం చెప్తారు సార్ ఫైనల్లీ?
అసలు అన్బిలీవబుల్, అసలు మైండ్ బ్లోయింగ్ వచ్చాయి. మీరు ఏమిటో ఇంజక్షన్స్ వచ్చాయి అంటేనే, లేకపోతే ఇంకేదో వచ్చిందంటేనే మనం ఏదో పెద్ద మార్పు అని అనుకుంటున్నాం. అది కాదు. అసలు ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి ఔషధాలు ఇప్పుడు వచ్చాయండి. ఎందుకంటే ఎక్స్ట్రాక్షన్స్ వచ్చాయి. ఎక్స్ట్రాక్షన్స్ అంటే ఒక వంద కిలోల ఔషధము ఒక కిలో, హాఫ్ కిలో పౌడర్ అవుతుంది. అంటే ఎంత చెత్త పోయింది, చాలా చెత్త పోయింది. అసలు వేసుకున్న వెంటనే ఔషధం తీక్షణంగా పనిచేసింది. మనం వచ్చేసి మా మనం ఏదో లాస్ట్లో లాస్ట్ లాస్ట్లో లాస్ట్ వస్తున్నాం కాబట్టి మనకు కనిపించట్లేదు, కానీ చాలా అద్భుతంగా పని. ఇందాక చెప్పినటువంటి కేసులో థ్రాంబోసైటోపీనియా తగ్గడం ఏంటి, బ్రెయిన్లో వచ్చిన క్లాట్ కరిగింది.
చెప్తున్నా. సో ఇట్లా అంటే క్యాన్సర్లో కూడా ఔషధాలు పనిచేస్తున్నాయి. నేను నా అనుభవంలో చూస్తున్నాను నేను. సో లంగ్ క్యాన్సర్లో అద్భుతంగా ఔషధాలు పనిచేస్తున్నాయి. నా దగ్గర బతికిన పేషెంట్స్ ఉన్నారు నా దగ్గర ఔషధాలు తీసుకొని. ఒక ఒక పేషెంట్ ఏమైంది పాపం, ఆయన టీవీ నేను షో చూసేసి నా దగ్గరకు వచ్చారు పెద్ద ఆయన. అసలు ఆయనకి ఏమైంది అంటే డిసెండింగ్ అయాట, అంటే బృహద్దమని అంటారు, కిందికి పెద్ద అది పైప్ లైన్. ఆ పైప్ లైన్లో ఎల్ ఫోర్ వర్టిబ్రా వెనుక భాగంలో ఉండేటటువంటి దగ్గర గడ్డ వచ్చింది, లోపల ట్యూమర్ వచ్చింది. డాక్టర్లు డయాగ్నోస్ చేశారు. ఇక నేను అక్కడికి వెళ్ళి వైద్యం అక్కడికి వెళ్ళి దాన్ని కట్ చేయలేము అంటే అది బృహద్దమని, దాన్ని కట్ చేయలేము, ఇంకా అంతే, ఇంటికి వెళ్ళి అన్నాలు ఎట్టేయండి, ఎప్పుడో అప్పుడు పోతాడు పెద్ద ఆయన, ఇంకా ఆయన కావాల్సిన బాగా చూసుకోండి అని పంపించేశారు. ఆయన పడుకుంటూ టీవీ నైన్ షో చూసేసి, అరే ఈ డాక్టర్ గారి దగ్గర పట్టుకుంటారు, ఈయన మాటలు ఏదో డిఫరెంట్గా ఉన్నా, ఒకసారి ఒక్కసారి పట్టుకుంటా చూద్దాం నా అదృష్టం ఎట్లా ఉంటుందని నేను పంపించాను. ఆ రిపోర్ట్స్ అనేవి తీసుకొని వచ్చారు. పాపం ఇంత గ్రేట్ డిఫికల్టీ వచ్చారు. వచ్చిన తర్వాత అది ఏమైందంటే అక్కడ ఎక్కడైతే ట్యూమర్ వచ్చిందో ఆ ప్రాంతంలో హోల్ పడిపోయి రసి కారుతూ ఎల్ ఫోర్ వర్టిబ్రా దగ్గర పచ్చిదనం తగిలి జ్వరం వస్తాం. ఇది స్టోరీ. నేను ఫస్ట్ దాన్ని అర్థం చేసుకొని అక్కడ ఉండేటటువంటి ఆ ట్యూమర్ కరిగించడానికి, ఆ నొప్పి తగ్గడానికి ఔషధాలు ఇచ్చాను. You believe it or not, ఒక సిక్స్ మంత్స్లో ట్యూమర్ కరిగి ఆయన లేచి తిరుగుతూ ఉన్నాడు పొలాలపైన. పక్క ఊరు వారు తండోపతండాలుగా వెళ్ళి ఆయన చూశారు. రే బాబు ఏంట్రా బాబు ఇట్లా విచిత్రం జరిగింది ఆయుర్వేద వైద్యం చేసుకుంటాను. సో వ్యాధి నిర్ధారణ చేస్తే ఖచ్చితమైనటువంటి ఔషధాలు ఆయుర్వేద వైద్యంలో ఉన్నవి, దాన్ని తొవ్వి తీసి పెట్టేవాళ్ళు లేరు, ప్రజలు ఆదరించేవాళ్ళు లేకపోవడం వల్ల వైద్యులు ఈ రకమైన వైద్యం చేయలేకపోతున్నారు. నేను పద్నాలుగు తరాల వైద్యం కాబట్టి నేను ఇదే చేద్దాం, ఇలాగే బ్రతుకుదాం అనుకొని ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకొచ్చా కాబట్టి నాకు లేట్ అయినా కానీ లేటెస్ట్గా మంచి వైద్యం చేయడానికి ప్రజలు నన్ను ఆదరించారు. ఆ కేసు తగ్గిన తర్వాత చాలా కేసెస్ నేను క్యాన్సర్ కేసెస్ టేకప్ చేశాను, చాలా కేసెస్లో సక్సెస్ అయ్యాను. సో ఈ రకంగా ఆయుర్వేద వైద్యుడు విభిన్నంగా ఆలోచిస్తాడు, విభిన్నంగా వ్యాధి నిర్ధారణ చేస్తాడు, విభిన్నంగా చికిత్స చేసి స్వస్థత చేకూరుస్తారు.
ధన్యవాదాలండి మహేష్ బాబు గారు.
నమస్తే.
ఈరోజు తిమ్మిర్ల సమస్యకు ఆయుర్వేద వైద్య విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు మీకు. ఇది వాళ్ళ Ayushman Bhava. చూస్తూనే ఉండండి ten TV.